రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంక్ టెస్కాబ్ ఛైర్మన్ పదవికి కొండూరు రవీందర్ రావు, ఉపాధ్యక్షుడు గొంగిడి మహేందర్ రెడ్డి రాజీనామా చేశారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. మీడియా సమక్షంలో రాజీనామా పత్రాలపై సంతకాలు చేశారు. అధికారికంగా టెస్కాబ్ లో ఆ రాజీనామా పత్రాలు సమర్పించారు. రైతుల శ్రేయస్సు దృష్ట్యా నిస్వార్థంగా పనిచేసే వారికి టెస్కాబ్ చైర్మన్ పదవి కట్టపెట్టాలని కాంగ్రెస్ సర్కార్కు కొండూరి రవీందర్ రావు సూచించారు. కరీంనగర్ డీసీసీబీ చైర్మన్ గా కొనసాగుతానని ఆయన తెలిపారు.
రాష్ట్ర సహకార బ్యాంకులో ఏదో కారణం వల్ల నేను ఊహించని పరిణామం ఇది. ఇవాళ కొంతమంది వాళ్ళ అవసరం కోసమో వాళ్ళ స్వార్థం కోసమో పార్టీ మారిండొచ్చు గాక, నాకు వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళ మీద ఎటువంటి కోపం కానీ తాపం కానీ లేదు. ఎక్కడైతే విశ్వాసం కోల్పోయానో అక్కడ ఉండొద్దని నేను కానీ మా సహచరులు మా మహేందర్ రెడ్డి గారు ఉపాధ్యక్షులు మేము ఇద్దరు కూడా మేము అనుకొని నేను ఈ పదవికి రాజీనామా చేస్తా ఉన్నాను. పెద్దలు ఇవాళ ప్రభుత్వం నడిపిస్తున్న పెద్దలందరికీ కూడా చెప్తా ఉన్నాను, మనుషులు వస్తారు పోతారు, వ్యవస్థ మాత్రం పది కాలాల పాటు చల్లగా ఉండాలి. సమర్థవంతమైన అనేక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వ్యక్తికి ఈ పగ్గాలు అప్పచెప్పండి.